Hi అండి, welcome to my channel Sasi Tales. ఇవాళ మనం గోరుచిక్కుడు కొబ్బరి ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాం.
దానికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, వెల్లుల్లి రెబ్బలు, పచ్చి కొబ్బరి, కరివేపాకు,
ఎండుమిరపకాయలు, అల్లం ముక్కలు, అలాగే గోరుచిక్కుళ్ళు. ఫస్ట్ మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొబ్బరి ముక్కలు, అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసేసుకొని ఇలా పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇలా ఇది కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసుకొని వేయించుకోవాలి. కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో వాష్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుళ్ళు వేసేయాలి. ఇవి కొంచెం మగ్గాలి. సో మనం మూత పెట్టేసుకొని మగ్గిచ్చేసుకుందాము. ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత మూత తీసుకొని ఇందులో మనము ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు తగినంత. కొంచెం పసుపు వేసుకోవాలి. అలానే మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఏదైతే పేస్ట్ కొబ్బరిది పొడి ఉందో అది కూడా వేసేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టుకొని మళ్ళీ మగ్గించుకుందాం ఒక 5 మినిట్స్.
నూనె పైకి తేలే వరకు మనం ఫ్రై చేసేసుకోవడమే ఇలా మగ్గించుకొని.
చూసారు కదా, మొత్తం అంతా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. అంతే అండి, వేడివేడిగా గోరుచిక్కుడు కొబ్బరి ఫ్రై రెడీ.
మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Don't forget to like, share, subscribe to Sasi Tales. Thank you.